హాయ్ ఫ్రెండ్స్, చేప ముక్కలు ఇందాక చూపించానుగా, శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు కర్రీ చేసుకుందాం. దీనికి కావాల్సిన మసాలాలు చూపిస్తాను. ఇప్పుడు చేపల కూరకు కావాల్సిన మసాలాలు: ధనియాలు ఒక గుప్పుడు తీసుకున్నానండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క అండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఆడేసింది ఉంది అల్లం లేదని, ఆనియన్ అండి, ఎల్లుల్లిపాయలు, ఇవన్నీ మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు మనం గ్రేవీ కావాలంటే ఆనియన్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి ఎవరైనా సరే. బాగా ధనియాలు జీలకర్ర అన్నీ వేసుకున్నది. ఇది ఆనియన్ పేస్ట్ అండి. ఇప్పుడు కూర వండుకుందాం. టేస్టీ టేస్టీ చేపల కూర వండుకుందామండి. కట్టెల పొయ్యి మీద ఇవాళ బాండీ పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకున్నా, ఆనియన్ పేస్ట్. కూర టేస్ట్ రావాలంటే కట్టెల పొయ్యి మీద వండుకోవాలండి. పేస్ట్ బాగా వేపుకుంటేనండి కూర టేస్ట్ వస్తుంది. మసాలాది వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నామండి. ఒక స్పూన్ ఇందాక తీసుకున్నాంగా, అది వేసుకుని బాగా ఎర్రగా వేపుకుంటేనే కూర టేస్ట్ వస్తుంది. ఇంత ఎర్రగా వేపుకుంటే కూర టేస్ట్ వస్తుందండి బాగాను, లేకపోతే పచ్చివాసన కింద ఉంటుంది. మనం వేసినప్పుడు ఇప్పటికి చూడండి ఎంత కలర్ మారిందో. ఈ కొయ్యంగ చేప అండి, సముద్రపు చేప, మనకు రేరుగా దొరుకుద్ది, మన కొల్లేటిలోకి వస్తాయండి. కూర కూడా టేస్ట్గా ఉంటుంది. ఈ కూర కూడా ఒకే ముళ్ళు ఉంటుంది. ఈ చేప ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాం. పసుపు వేసుకుంటున్నాం కొద్దిగా, సరిపడిన ఉప్పు. సార్ చేప ముక్కలను అలా కుదుపుకుంటే గట్టి పెట్టుకోకుండా. కారం వేసుకున్నప్పుడు దానికి సరిపడగా కారం. నీసు చేపల కూర అవి వండుకున్నప్పుడు కారం ఉప్పు సరిపడగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పచ్చిమిరకాయలు ఇప్పుడు వేసుకుంటున్నామండి. ఒకసారి ఇలా కుదుపుకుందాం. గట్టి పెట్టుకోకుండా వండుకుంటే చక్కగా వస్తుంది చేప ముక్క ముక్క పదంగా. ఒక గ్లాసు నీళ్ళు పోయేసుకుందామండి కూర ఉడకడానికి.
ఇంకొన్ని కావాలి.
గిన్నెతో 2 గిన్నెలు పోసుకున్నామండి నీళ్ళు. పొయ్యి మీద కదా నీళ్ళు ఎక్కువే పడతాయి. మూత గట్టితో ఒకసారి తిప్పుకుందాం.
ఒకసారి అలా తిప్పుకుందామండి. తిప్పుకుని గరిటె పెట్టుకోకుండా మూత పెట్టేసుకుంటే చక్కగా మంట మీద మగ్గిపోద్ది. కూరను ఒకసారి తిప్పుకుందామండి. గరిటె పెట్టుకోకుండా ఉంటే ముక్క విడకుండా వస్తుంది అండి. వేసుకుంటే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. వేసుకుని సిమ్మిల్లో పెట్టేసుకుందాం. కొత్తిమీర వేసేసుకున్నామండి. చక్కగా సిమ్మిల్లో పెట్టినట్టు నిప్పుల మీద పెట్టుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది. ఒకసారి తిప్పుకుందాం. నిప్పుల సెగ మీద అండి. నిప్పులన్నీ తీసేసాము బయటికి తీసి పెట్టాము చూడండి. అలాగైనా బాగా ఉడుకుతుంది. సిమ్మిల్లో మగ్గుద్ది, అన్నీ లాక్కుంటాయి మసాలా, ఉప్పు, కారం అన్నీ. అప్పుడు కూర టేస్ట్ వస్తుందండి. కూర అయిపోయిందండి. కొత్తిమీర దించేసుకుందాం. మన టేస్టీ టేస్టీ కొయ్యంగ ఇగురు. కొయ్యంగ ఇగురండి రెడీ అయిపోయింది. కట్టెల పొయ్యి మీద చేసా. మీరు కూడా ఎప్పుడైనా వీలైనప్పుడు ఇలా కట్టెల పొయ్యి మీద ట్రై చేయండి రోజు.